సర్వ సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో, శ్రీమంతుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో క్రైస్తవులందరికీ వందనములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీతో ఒక విషయం పంచుకోవాలని నేను ఆశపడుచున్నాను. నా పేరు దగాని ఏలియా, ఆంధ్రప్రదేశ్ VISSANNAPETA గ్రామం, ఎన్టీఆర్ జిల్లా VISSANNAPETA గ్రామం నందు ఒక చిన్న చర్చి దేవుని దయ వలన నిర్మించుకొని సంఘ బిడ్డలమైన మేమందరము ఒక సంఘముగా ఏర్పడి దేవుని యొక్క సువార్త ఇక్కడ ప్రకటిస్తూ అనేక మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి దేవుడు మహాకృపను చూపి ఉన్నాడు. ఆ ప్రకారము దేవుని చిత్తంలో ఈ యొక్క సంఘ పరిచర్య మేము చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అనేక మంది క్రైస్తవ సంఘ బిడ్డలు వారి యొక్క చర్చి నిర్మాణ నిమిత్తము నిర్మించుకోవాలని ఒక పుస్తకం తీసుకొని, ఒక పెన్ను తీసుకొని ఆయా వీధుల్లో, గ్రామాల్లో అన్యజనుల దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి వారు ప్రయాణం చేస్తూ వెళ్ళి వారి దగ్గర కొంత కానుక రూపంలో, నగదు రూపంలో తీసుకొని వారి యొక్క గ్రామమందు చర్చి నిర్మించుకొనటానికి వారు అడుగుతుంటాం అడుగుతున్నారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీ గృహములలో గృహ నిర్మాణానికి కానీ, మీ ఇంట్లో జరుగు ఫంక్షన్కి కానీ, మీకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమానికైనా డబ్బులు లేవని మీ వీధిలోనో, మీ గ్రామంలోనో, మీ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి అడుక్కుంటారా? శ్రీమంతుడైన పరిశుద్ధ దేవుడి దగ్గర ఆయన చర్చి నిర్మాణం కోసం, ఆయన యొక్క సేవా పరిచర్య నిమిత్తం ఆయనకి చర్చి నిర్మించడం కోసం మీరు అలా అడుక్కోవటం ఏంటండి? ఎంత బాధాకరమైన విషయం ఒకసారి ఆలోచించాలి. మనకేమో మన గృహ నిర్మాణాలకేమో అడుక్కోవాలంటే పౌరుషం అడ్డు వస్తుంది. దేవుడు సర్వ సృష్టికర్త అయిన దేవుని యొక్క చర్చి నిర్మాణం కోసమైతే అడుక్కుంటే మనకేం ఇబ్బంది కాదు. ఎందుకంటే అవమానం వచ్చేది ఎవరికే? దేవుడికి కదా. ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు అని మనమే ప్రసంగాలు చేసి మన సంఘ బిడ్డలను అడుక్కోవడానికి పంపిస్తే నిజంగా నిన్నెవరు చూస్తారు? దేవుని కదా చూసేది. ఎంత బాధాకరమైన విషయం. సంఘ బిడ్డలు అందరూ ఇప్పుడు కుటుంబంలో ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆ కుటుంబ సభ్యులందరూ ఎంత వాటాలు ఎంత వాటాలు పడతాయని ఆలోచించుకుంటారు. శక్తి లేకపోతే చిన్న రేకుల షెడ్ వేసుకుంటారు, నివసిస్తారు. సంఘం కూడా సంఘ ప్రజలను బట్టి చర్చి నిర్మాణం జరిగిద్ది, సంఘ నిర్మాణం జరిగిద్ది. వంద మంది ఉన్న సంఘంలో ఆ వంద మందికి తగ్గ ఉపాధికి సంబంధించి నెలకింత తీసి పక్కన పెట్టుకోవాలని కానీ, లేకపోతే వారు పనిచేసేవారైతే నెలకు రెండు దినాలు మూడు దినాలు దేవుడి కోసం అని ఆ రెండు మూడు దినాల్లో వచ్చిన ఆదాయాన్ని దేవుడి యొక్క సంఘ నిర్మాణానికి ఉపయోగించే విధానం కానీ, అది కూడా కాదంటే కూలివానిగా వెళ్ళి ఆ సంఘ మరి నిర్మాణానికి ఉపయోగపడాలి. లేదు మీటింగ్స్ పెట్టుకునే సందర్భంలో మీటింగ్స్ పెట్టుకుంటున్నాం డబ్బులని ఆ రీతిగా పంపించేస్తున్నారు. నిజంగా అది దేవుడి చిత్తమో కాదో మొక్కలు దండేసి ప్రార్థన చేసి మరి దేవుడిని అడిగి దేవుడి చిత్త ప్రకారం దేవుడు ఆత్మ కలిగే ప్రయాణం చేయాలా? ఇలా అడుక్కు తినటానికి అలవాటు పడిపోయినటువంటి వారిలాగా ఉండాలా? దేవుడికి ఎంత అవమానం! నీకైతే నీ కుటుంబంలో నీ గృహ నిర్మాణానికైతే నీకు పరువు తక్కువైపోద్ది. మరి దేవుని యొక్క చర్చి నిమిత్తం సంఘస్థులు కష్టపడే పని లేదా? కాపరిగా నువ్వు కష్టపడే పని లేదా? పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు సంఘ సంఘాన్ని నడిపించి ఒక్క రూపాయి కూడా సంఘంలో డబ్బులు లేకుండా, నిల్వ చేయకుండా, అకౌంట్ ఓపెన్ చేయకుండా, ఎవరిచ్చే అవన్నీ ఖర్చు పెట్టేసుకుంటా స్వచిత్తం నెరవేర్చేసుకొని దేవుని చిత్తం నెరవేర్చడానికి వచ్చేసరికి అడుక్కు తినడానికి అలవాటు పడిపోతే దేవుడికి ఎంత అవమానం అనేది ఒకసారి సంఘ బిడ్డలు, సంఘ కాపర్లు ఆలోచించవలసిన అవసరమై ఉన్నది. ఒకటో కొరింథీయులు మూడు పదహారులో మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? అసలు మన హృదయమే ఆయన దేవాలయం కదా. మనకి ఎంత దేవాలయం కావాలో, ఎంత అవసరం ఉన్నదో, అసలు వాక్యంతో కట్టబడే సంఘం కావాలో అని దేవుడు నిర్ణయిస్తాడు కదా. బైబిల్ అరవై ఆరు పుస్తకముల జీవగ్రంథం ఉంది కదా, పరిశుద్ధ గ్రంథం ఉంది కదా. అది చదవకోకుండా, వాక్య పఠనం మన హృదయంలో లేకుండా, భౌతికంగా, ఆర్భాటంగా, డాంబికంగా కనిపించాలని అనేక మంది దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేసుకొచ్చి, క్రైస్తవేతరులండి వాళ్ళు ఏమనిస్తారు? దేవుడికి ఇచ్చామనుకుంటారు వాళ్ళు. వారి హృదయాన్ని దేవుడికి ఇవ్వకుండా వాళ్ళు డబ్బులు ఇచ్చి మేము దేవుడికి ఇచ్చామనుకుంటారు. నిజంగా ఎంత అవమానకరం. వారికి అసలు దేవుడు అంటే ఎవరో తెలియదు. యేసుప్రభు నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, జీవాధిపతి, సర్వసృష్టికర్త. ఆయన నా కోసం ప్రాణం అర్పించి శిలువలో రక్తం కార్చాడని వారు ఇస్తారా? ఎవరు లేదు. అడుక్కునే వాళ్ళు వచ్చారు, వీరు దేవుడు అంట, మనలాంటి దేవుడు లాంటి వాడి దేవుడు అనుకుంటారు. కానీ యేసుప్రభు ఒక్క దేవుడు అని వాళ్ళు ఒప్పుకోరు. ఒకే ఒక్క దేవుడు, జీవాధిపతి, సర్వసృష్టికర్త అని నువ్వు బోధించే నీవు అలా అన్యజనుల దగ్గరికి పంపించడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఎంత భయంకరమైన పాపం అది. మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఫిలిప్పీ ఐ నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. మన ప్రతి అవసరం ఎరిగిన మహా గొప్ప దేవుడు తన మందిర నిర్మాణం గురించి దేవుడికి తెలియదా?
కూలి పని చేసుకునేవారు మూడు నాలుగు దినాలు నెలకే మాయి కాదనుకొని ఇచ్చిన వారు దాచి చర్చి నిర్మాణం కోసం ఒక కుటుంబంగా ఏర్పడి చర్చించుకొని మాట్లాడుకోవాలి కదా. నెహెమ్యా ఏ రీతిగా దేవుడికి మొర్రపెట్టి ప్రార్థన చేసి బయలుదేరి చర్చి నిర్మాణం కోసం తను ఎంత ప్రయాసపడ్డాడు, తను కూడా నిర్మించడానికి నిర్మించడానికి ఎంతో సహాయం చేశాడు, తను కూడా కట్టాడండి. ఎంత ఉపద్రవాలు ఎదుర్కొన్నాడో, తన కష్టజీతంలో నుంచి ఎంతో కష్టపడ్డాడు. కాబట్టి దేవుడి ప్రార్థన చేసి ఆ చర్చి నిర్మాణం కోసం మనం ఎంతో ఆలోచించవలసిన వారమై ఉన్నాం. వాక్యము సెలవిస్తుంది ఒకటో తిమోతి ఆరో అధ్యాయం పదిహేనవ వచనం, శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును, ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. నిజంగా రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయినటువంటి ఆ శ్రీమంతుడకు పరిశుద్ధ దేవుణ్ణి మనము అవమానపరిచే రీతిలో మన ప్రవర్తన, మన విధానము, మన నడక, మన పడక, మన యొక్క ప్రతి విధమైనటువంటి క్రియలు దేవుడికి అవమానపరిచే విధంగా ఉండనే ఉండకూడదు. అయితే క్రైస్తవుడిగా బతుకు, లేకపోతే అటు ఇటుగా ఉండి ఉమ్ము వేసే రీతిలో ఉండకూడదని దేవుడు దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము పౌరుషము కలిగిన వారమై మనము మన సంఘములో వచ్చే ప్రతి రూపాయిని కాపాడుకుంటూ చర్చి నిర్మాణం కోసం, భవిష్యత్ ప్రణాళికల కోసం ప్లాన్ చేసుకోవాలి. మీ ఇంట్లో ఆడపిల్ల పుట్టినా మగపిల్లవాడు పుట్టినా వాడి యొక్క ఆమె యొక్క వివాహం గురించి పుట్టినప్పుడే తెలుసు కదా. అప్పటి నుంచి నువ్వు రూపాయి రూపాయి ప్లాన్ చేసుకుంటే పెళ్లి టయానికి ఏది అమ్మేయాల్సిన అవసరం లేదు. నువ్వు అవన్నీ మర్చిపోయి నీ ఇష్టారీతిని నువ్వు జీవించినప్పుడు రేపొద్దున ఏదైనా అవసరం వచ్చినప్పుడు అడుక్కు తినాల్సి వస్తుంది. కాబట్టి అసలు దేవుడు ఏర్పాటు చేస్తే దేవుడు అడుక్కోవడానికి ఇష్టపడ్డు. సంఘము, దేవుని యొక్క సంఘము దేవుని ఆత్మీయత నడిపించబడితే వారికి వారే ప్రేరేపణ కలగజేసుకొని అనేక రకాలుగా వారి కష్టార్జితంలో నుండి ఒక రూపాయి రూపాయి పోగేసుకొని చర్చి నిర్మాణం కోసం ప్లాన్ చేస్తారు. దయచేసి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కోట్ల రూపాయలు పెట్టి చర్చిలు కట్టడం అసలు అంతకంటే అవసరం లేదు. ఎందుకంటే ఒక రెండు కోట్లు పెట్టి నువ్వు చర్చి కడితే నిజంగా పల్లెటూరులో అయితే అట్లాంటి చర్చిలు ఇరవై కట్టచ్చు, చిన్న చిన్న చర్చిలు. కాబట్టి భౌతికమైన దేవాలయం మీద ఎక్కువ కాకుండా, ఆలోచన కాకుండా మన హృదయము దేవుడికి సమర్పించుకొని, దేవుని వాక్యము మన హృదయంలో ఉంచుకొని క్రియారూపకంగా విశ్వాసం ఉంచి ప్రయాణం చేయవలసిన వారమై ఉన్నాం. మొట్టమొదటిగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దేవుడు రోషము కలిగిన దేవుడు.
ఆ రోషము కలిగి మరి ఆ పరిశుద్ధ దేవుణ్ణి మనం కలిగి ఉన్న మనము ఎంతగా ఉండాలి, ఆ శ్రీమంతుడిని మనం ఎంతగా మనము భక్తి ద్వారా చూపించాలి, క్రియల ద్వారా చూపించాలి, ఆలోచించి ప్రయాణం చేయవలసిందిగా ప్రతి ఒక్క క్రైస్తవులకు, సంఘబిడ్డలకు చేతులెత్తి మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలండి. నమస్కారం.